నియోజకవర్గం సింగరాయకొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర మంత్రులు సత్యకుమార్ యాదవ్, డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య, పర్యాటక చైర్మన్ నూకసాని బాలాజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులతో పాటు దామచర్ల సత్య కూడా మాట్లాడారు.
ఆ రోజుల్లోనే మహిళలు కూడా చదువుకోవాలి, మహిళలు కూడా అన్ని రంగాల్లో పురుషులతో పాటు సమానంగా రాణించాలని ఒక మంచి ఆలోచనతో ఆయన అనేక మందికి ఈరోజు ఒక ధైర్యం చూపిన వ్యక్తి పూలే గారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన సింగరాయకొండలో కూడా విగ్రహ ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన నియోజకవర్గం చూసుకుంటే చాలా వెనుకబడిన నియోజకవర్గం.
సామాజిక దురాచార సామాజికంగా ఉన్నటువంటి దురాచారాల్ని రూపుమాపే విధంగా వారు కృషి చేయటం, వారి సతీమణి కూడా విద్యను అభ్యసించి మహిళలు కూడా టీచర్గా సమర్థవంతంగా నిరూపించుకోవడానికి చెప్పేసి వారు ఆ విధంగా కూడా వారిని ప్రోత్సహించడం కూడా మనం గమనించుకోవాల్సిన విషయం ఉంది. ఈరోజు వారి ఆశయాలతోటి మన ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారు బీసీ వర్గానికి చెంది మూడవసారి ప్రధానిగా ఉన్నారు. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పూలే గారి ఆశయాలని ప్రభావితం చేశారని చెప్పినటువంటి సందర్భాలు. ఒకసారి పెంచిన కరెంటు ఛార్జీలకి పెంచింది వాళ్ళే, ట్రూఅప్ పెంచుతున్నారు, ధర్నా చేసింది వాళ్ళే, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టింది నాలుగు వేల రెండు వందల కోట్లు పెట్టింది వాళ్ళే. అందులో బీసీ ఎస్సీ ఎస్టీలు ఇబ్బందులు పడ్డ పరిస్థితి కూడా రాలేని పరిస్థితి. అయినప్పటికీ కూడాను మళ్ళీ ఆ ఫీజులు కట్టండి అంటున్నారు.
ఇవాళ ఏ ఏదైనా అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కోటేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ఇన్ని సంవత్సరాలు కూడా దాన్ని కమిటీ సభ్యులందరూ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల పాటు నిరీక్షించి దాని తర్వాత ఆ విగ్రహావిష్కరణ ఏడు సంవత్సరాలు ఆగిన విగ్రహావిష్కరణకి ఒక బీసీ మంత్రిగా నాకు అవకాశం కలిగించారు. దానికి నేను మొత్తం టీం అంతా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా.